నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా అరగొండలోని ప్రసిద్ధ శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం ఫిబ్రవరి ఆరవ తేదీ శుక్రవారం ఘనంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి భక్తులు, ప్రజలు పార్టీలకు అతీతంగా అందరూ హాజరు కావాలని ఆలయ పాలకవర్గం ఆహ్వానించింది. ఈ సందర్భంగా ఆలయ పాలక మండలి బోర్డు చైర్మన్ గా నియమితులైన ఏ రఘు మాట్లాడుతూ, తనను గుర్తించి ఈ బాధ్యత అప్పగించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, ప్రధాని నరేంద్ర మోడీతో పాటు స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, మండల అధ్యక్షులు వెంకటేష్ చౌదరి, పూతలపట్టు నియోజకవర్గ కూటమి నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
లో లోకేష్ గారు, మోదీ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన కలిగిరి మురళ మురళీమోహన్ గారు, ఎమ్మెల్యే గారు, పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు వెంకటేష్ చౌదరి గారికి, క్లస్టర్లకు, కూటమి నాయకులకి అందరికీ నా కృత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనం ఈ అక్క నిరంజన్ మహల్ దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి పైభాగం దగ్గర ఉన్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వద్ద ఒక మాల వేసి అక్కడి నుంచి మనం అర్ధగిరికి వీరాంజనేయ స్వామి దేవస్థానం వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ ప్రమాణ ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. కావున అందరు భక్తులు పార్టీలకు అతీతంగా అందరూ విచ్చేసి దగ్ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను.
అక్కడ ఉంది బ్యానర్ ఉంది కదా.
నమస్తే, జై శ్రీరామ్.